Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఈలోగా మన ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ కీ జై. మీకు తమ్నైల్లో కనిపిస్తున్నటువంటి దీపాలలో ఒక దీపాన్ని, ఒక నెంబరు, ఏదో ఒక నెంబర్ని మీ మనసులో అనుకుని ఆ దీపాన్ని కానీ మీరు తాకినట్లయితే ఆ సాయినాథుడు మీకు ఇచ్చే, మీ జీవితంలో ఇచ్చే వెలుగు గురించి అయితే తెలుసుకోండి. డెబ్బై ఐదో నెంబర్ని కానీ మీ మనసులో అనుకున్నట్లయితే ఆ దీపాన్ని కానీ మీరు తాకినట్లయితే ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఏ కష్టం వచ్చినా నన్ను తలుచుకోండి, అంతా నేనే చూసుకుంటాను. బాధ మీదైతే అది తీర్చే బాధ్యత నాదవుతుంది. ఓం సాయిరామ్. డెబ్బై ఆరో నెంబర్ మీద ఉన్న దీపాన్ని కానీ తాకినట్లయితే ఆ దీపపు వెలుగు సాయినాథుడు నీ కుటుంబానికి, నీ జీవితానికి ఇచ్చే మంచి మాట, తల్లి తన బిడ్డను ఎలా చూసుకుంటుందో నేను కూడా నా బిడ్డలను కూడా అలానే చూసుకుంటాను. ఎప్పుడూ కూడా నా బిడ్డల యొక్క అన్ని అవసరాల గురించి నాకు తెలుసు. నేను నా బిడ్డకు ప్రేమ మరియు సంరక్షణను కూడా ఇస్తున్నాను. వారి కోరికలను నెరవేర్చే సమయం వచ్చింది. రేపటి నుంచి వారిలో ఉన్న వారి కోరిక కోరికలను తీర్చే పనిలోనే ఉంటాను. ఓం సాయిరామ్. డెబ్బై ఏడో నెంబర్ని కానీ తలిచినట్లయితే ఆ దీపపు వెలుగుల్లో నుండి వచ్చే ఒక అద్భుతమైన సాయి మాట, నువ్వు ఎప్పుడూ ఏదో ఒక భారంగా, ఏదో ఎంతో భారాన్ని మోస్తున్నట్టే ఉంటున్నావు, ఎందుకలాగా? నేను నీ బాధనంతా భరించి నిన్ను విడిపిస్తున్నాను. నాకే అశాంతిగా అనిపిస్తుంది. ఎప్పుడు నేనేం చేస్తానో చూడు, ఇప్పుడు నువ్వు ఎలా ఉండబోతున్నావో చూడు. ఇక నుంచి ఈ మాటనొక్కటే గుర్తు పెట్టుకొని చూడు. ఓం సాయిరామ్. డెబ్బై ఎనిమిదో నెంబర్ మీద ఉన్న దీపపు కుందని గాని తాకినట్లయితే సాయి చెప్పే మరొక అద్భుతమైన మాట, తల్లి నీకు ఏ సమస్య వచ్చినా నేను భరిస్తాను, కానీ నా భక్తునికి సమస్య వస్తే నేను భరించలేను. నాకు ఏ సమస్య వచ్చినా కూడా నేను భరించుకోగలను, కానీ నా భక్తుడి, నా ప్రియమైన భక్తుడికి ఏ సమస్య వచ్చినా నేను భరించలేను తల్లి. ఓం సాయిరామ్. డెబ్బై తొమ్మిదో నెంబర్ మీద ఉన్న దీపపు కుందెను కానీ నువ్వు తాకినట్లయితే సాయి చెప్పే మరొక మంచి మాట, కాలం మారుతూనే ఉంటుంది. కాలం శాశ్వతం ఏమీ కాదు. నేను మాత్రమే శాశ్వతం. నీ సమయం ఎంత కష్టమైనా సరే ప్రతి క్షణం నేను నీతోనే ఉంటాను. నేను నీకోసం మాత్రమే చేస్తాను, నీకోసం మాత్రమే వస్తాను. నువ్వు నన్ను మర్చిపోవద్దు. ఓం సాయిరామ్. ఎనభయో నెంబర్ మీద ఉన్న దీపపు కుందును తాకినట్లయితే ఆ దీపపు కుందు నీ జీవితంలో ఇచ్చే వెలుగు గురించి అయితే విను తల్లి. నా భక్తుని జీవితంలో సంతోషాన్ని నింపుతాను. నా భక్తునికి అవసరమైనవన్నీ ఇస్తాను. ఏదైతే నేను ఇవ్వట్లేదో అది నా భక్తునికి అనవసరం, దానివల్ల ఉపయోగం లేదు అని అర్థం. ఓం సాయిరామ్. ఎనభై ఒకటో నెంబర్ మీదున్న దీపాన్ని కానీ తాకినట్లయితే మరొక అద్భుతమైన మా మాట, ఆడు ఆదుకోవాల్సిన వాడిని రక్షించటం, వారి దుఃఖాన్ని తగ్గించటం, పెదవులపై చిరునవ్వుని తీసుకురావటం, ఇదే నా పని కదా తల్లి. ఇవన్నీ నువ్వు ఎందుకు మర్చిపోతున్నావు? నీ దుఃఖాన్ని తగ్గిస్తున్నాను, నీ ముఖంలో చిరునవ్వుని కూడా తీసుకొస్తున్నాను. నువ్వు ఇవన్నీ మర్చిపోయి ఎప్పుడు నా జీవితం ఇంతేనా అని ఎందుకు అలా అనుకుంటున్నావు? ఓం సాయిరామ్. ఎనభై రెండో నెంబర్ మీద ఉన్న దీపపు కుందుని కానీ నువ్వు తాకినట్లయితే ఆ సాయి చెప్పే మరొక అద్భుతమైన మాట, నీవు పదే పదే ఏదైనా అడగడం మరియు మీకు మంజూరు చేయటం అది బాధను కలిగిస్తుంది కదా. కానీ నా బిడ్డ ఒక విషయం గుర్తుంచుకోండి, దేవుడు మంజూరు చేయటం ప్రారంభించినప్పుడు దానికి ముగింపే ఉండదు. ఎప్పుడూ ఆశను కోల్పోవద్దు నా తల్లి. నువ్వు నా మీద ఉన్న ఆశను ఎప్పుడూ అలాగే ఉంచుకో. నీ ఆశ నువ్వెప్పుడూ కోల్పోకుండానే ఉండు. ఓం సాయిరామ్. అలాగే ఎనభై మూడో నెంబర్ మీద ఉన్న ఆ దీపపు కుందని కానీ నువ్వు తాకినట్లయితే సాయి చెప్పే మరొక మంచి మాట, తల్లి నీ మనసు కలత చెందినప్పుడు నీ బాధ భరించలేనంతగా నా ముందు కూర్చొని నా సాయి సచ్చరిత్రను చదవవు. నా సచ్చరిత్ర పఠనం మీకు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సహకరిస్తుందని నేను మీకు భరోసా ఇస్తున్నాను. నా మాటలను నమ్మండి. నా మా నన్ను నమ్మి నువ్వు సచ్చరిత్రను కానీ చదివినట్లయితే నీ మనసులో ఉన్న కలతని తుడిచివేస్తాను బిడ్డ. ఓం సాయిరామ్. ఎనభై మూడో నెంబర్ మీద ఉన్న దీపాన్ని కానీ నువ్వు తాకినట్లయితే సాయి చెప్పే మరొక మంచి మాట, తల్లి ఏది ముగియలేదు, నీవు నీ భవిష్యత్తును మీరే మార్చుకోవచ్చు. మీ భవిష్యత్తును మార్చుకోవటం నీ చేతుల్లోనే ఉంది. మరి మీరు మంచి కర్మలు చేయటం ద్వారా దీన్ని కూడా చేయవచ్చు. నేను మీకు ఈ మార్గాన్ని చూపించాను. ఇప్పుడు మీరు ఈ మార్గాన్ని ఎంచుకుంటారా లేదా అనేది నీ ఇష్టపూర్వకంగానే వదిలేస్తున్నాను బిడ్డ. ఇది ఒక్కటి నువ్వు మార్చుకున్నట్లయితే నీ భవిష్యత్తును నువ్వే నీ చేతులారా మార్చుకునే ఒక మంచి అవకాశాన్ని అయితే పొందగలుగుతావు తల్లి. ఓం సాయిరామ్. ఎనభై నాలుగో నెంబర్ మీద ఉన్న దీపపు కుందుని గాని నువ్వు తాకినట్లయితే ఆ సాయి చెప్పే సాయి వాక్కు, నేనెప్పుడు నా బిడ్డకు చెడు కోరుకోనే. తల్లి తన బిడ్డకు చెడు కోరుతుందా? అలాగే నేను కూడా నీ క్షేమం గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటాను. నువ్వు ఎలా నీ పరిస్థితి ఎంతకంటే దారుణంగా ఉండేది ఇంతకుముందు. నేను నీతో లేకుంటే నీ బాధను సమస్యలను నేను ఇప్పటికే తగ్గించాను. ఈ చిన్న బాధను భరించు, నువ్వు త్వరలో విముక్తురాలవుతావు. ఓం సాయిరామ్. ఎనభై ఐదో నెంబర్ మీద ఉన్న దీపపు కుందుని గాని నువ్వు తాకినట్లయితే ఆ సాయి చెప్పే మరొక అద్భుతమైన మాట, ఇప్పుడు నేను మీకోసం చేయనివ్వండి, నాకు ప్రతీదీ సాధ్యమవుతుంది. ఇప్పుడు నిశ్శబ్దంగా కూర్చొని చూడడం వల్ల మీ జీవితంలో అన్నీ మంచిగా జరగడం ప్రారంభిస్తాయి కూడాను. అందుకే నువ్వు ఎప్పుడు నన్ను నమ్మేవాడు ఎప్పటికీ ఓడిపోడు. ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా ఆ పరిస్థితి నుండి విజయవంతంగా బయటపడతారు. ఓం సాయిరామ్. ఇలాంటి వాక్కులు మరిన్ని వినాలి అని అనుకుంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చే లైక్ చేయటం వల్ల మరికొందరి సాయి భక్తులకి ఈ వీడియో అనేది చేరుతుంది. కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ అయితే చేసేసేయండి. ఇంకా పాత వీడియోస్ చూడనట్లయితే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, అవి కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.